అందరికీ నమస్కారం. Raghuram's GANDHIGIRI యూట్యూబ్ ఛానల్కి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనం తీసుకున్నటువంటి అంశం గెలవడానికి ప్రధానమైనటువంటి సూత్రం ఏంటి అన్న దాని గురించి ఈరోజు మనం మాట్లాడదాం. సక్సెస్ అందరికీ కావాల్సిన, అందరూ కోరుకునేటువంటి ఒక గొప్ప అనుభూతి. అయితే ఈ అనుభూతి పొందాలి అని అంటే మనిషి ఖచ్చితంగా ఒక సూత్రాన్ని పాటించాలి. ఏంటి ఆ సూత్రం అని అంటే హార్డ్ వర్క్ని మించినటువంటి గెలుపు మంత్రం మరొకటి లేదు. నిరంతర ప్రయత్నం, నిరంతరం కష్టపడటం, చేస్తున్నటువంటి పనిని ఎక్కడ అశ్రద్ధ అనేది లేకుండా, వాయిదా అనేటువంటి విధానం లేకుండా, బద్ధకం విడిచి ఎవరైతే కష్టపడతారో, ఎవరైతే హార్డ్ వర్క్ చేస్తారో వాళ్ళు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు. మనిషి చేస్తున్నటువంటి పనిని ఇష్టపడాలి. ఎవరైతే చేస్తున్నటువంటి పనిని ఇష్టపడతారో వాళ్ళకి ఏ పని కూడా కష్టం కాదు. కానీ చేస్తున్నటువంటి పనిని ఎవరైతే ఇష్టపడరో వాళ్ళకి ఎంత చిన్న పనైనా చాలా కష్టంగా కనిపిస్తూ ఉంటుంది, అనిపిస్తూ ఉంటుంది. నిజంగా మనం ఒకసారి ఆలోచన చేస్తే చాలా కష్టమైనటువంటి పనిని కొంతమంది చాలా సునాయాసంగా చేసేస్తారు. ఒకసారి ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది, ఏంటి నీ వల్ల అయిపోయిందా, ఏంటి ఇంత త్వరగా చేసేసావా, అంత కష్టమైన పని నీకు ఎలా సాధ్యమైంది అని అంటే దానికి ప్రధానమైనటువంటి మూల సూత్రం ఆ చేస్తున్నటువంటి పనిని ఇష్టపడి ఎప్పుడు ఎక్కడ ఎలా చేయాలో అలా చేస్తూ ఆ హార్డ్ వర్క్ని స్మార్ట్గా మలుచుకొని చేసేటటువంటి వ్యక్తులు ఖచ్చితంగా సక్సెస్ అనేది చేరుకునేటువంటి అవకాశం అనేది ఉంది. అయితే మనం కూడా ఒక్క విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి, ఏది కూడా ఊరకనే రాదు. దానికి తగినటువంటి సమయాన్ని ఇచ్చి మన దగ్గర ఉన్నటువంటి ఎఫర్ట్స్ని పూర్తిగా పెట్టి మన దగ్గర లేనటువంటి వాటిని కూడా, ఆ స్కిల్స్ను కూడా ఎవరైతే నిరంతర ప్రయత్నం చేసి నేర్చుకోగలుగుతారో వాళ్ళు సక్సెస్ అవుతారు. చాలామంది ఏం చేస్తామంటే ఓడిపోతామనేటువంటి భయం మనసులో ఉంటుంది, దాని గురించే అడుగులు ముందుకు పడవు. తెలియనటువంటి విషయాన్ని చేయటానికి కూడా బెరుకు ఉంటుంది, జంకు ఉంటుంది. అందుకని చాలామంది కొత్త విషయాలను ప్రయత్నం చేయడానికి ఇష్టపడరు. మనకు వచ్చినటువంటి సులువుగా అయిపోయేటటువంటి వాటినే ఎక్కువ మనం ఎంచుకుంటాం. కానీ గెలిచినటువంటి వ్యక్తులు, సమాజంలో గొప్పగా కీర్తించబడుతున్నటువంటి వ్యక్తులు, సాధారణమైనటువంటి మనుషులుగా ఉండి అసాధారణమైనటువంటి మనుషులుగా ఎదిగినటువంటి వ్యక్తులు చేసింది ఏంటంటే తెలియనటువంటి వాటి పట్ల ఇంట్రెస్ట్ను పెంచుకొని ధైర్యంగా ముందడుగు వేశారు కాబట్టి ఈరోజు ఆ విధమైనటువంటి పరిస్థితులు ఉన్నారు. మనకి ఎవ్వరికి కూడా ఏది ముందు నుంచి తెలిసేటటువంటి అంశాలు ఏమి ఉండవు. కానీ ఆ తెలుసుకునేటువంటి అవకాశాలు మనిషికి ఉంటాయి, ఆ తెలివితేటలు మనిషికి ఉంటాయి. కావాల్సిందల్లా ఆత్మవిశ్వాసం కావాలి. ఈ పని నేను కూడా ట్రై చేద్దాం, సాధిందాం అనేటువంటి తలంపు అనేది చాలా ప్రధానమైనటువంటి అంశం. కొత్త విషయాల్ని మనం కనుక ప్రయత్నం చేస్తే, ఒక్క విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, అందరూ చేసేటటువంటి పని నువ్వు చేస్తే మామూలుగానే ఉంటుంది, ఆ సక్సెస్ కూడా సాధారణమైన సక్సెస్గానే ఉంటుంది. కానీ ఎవరైతే చేయడానికి భయపడతారో, ఎవరైతే రిస్క్ తీసుకోవడానికి భయపడతారో, ఎవరైతే కష్టమైందని వదిలేస్తారో అటువంటి పనులు కనుక నువ్వు ఎంచుకోగలిగితే, నువ్వు కూడా ఒక నూతనంగా ఆలోచించగలిగితే, ఎవరూ పడనటువంటి కష్టాన్ని నువ్వు పడగలిగితే ఖచ్చితంగా నీకంటూ ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు అనేది ఉంటుంది. కాబట్టి గెలవాలి అని అంటే నిరంతరం నేర్చుకోవాలనేటువంటి ఆలోచనతో ఉండాలి, కొత్త విషయాలు ప్రయత్నం చేయాలనే ఆలోచనతో ఉండాలి, క్రియేటివ్గా థింక్ చేసేటటువంటి గుణం అనేది మనం పెంచుకోగలగాలి. అందరు ఆలోచనల కన్నా భిన్నంగా మనం ఉండగలగాలి, అందరూ చేసేటటువంటి పని కన్నా భిన్నంగా మనం చేయగలగాలి. చేయడానికి అవసరమైనటువంటి పూర్తి సమయాన్ని నువ్వు వెచ్చించాలి. నువ్వు కష్టపడడానికి కనుక ఇష్టపడితే, నువ్వు శ్రమని నమ్ముకుంటే, పనిని దైవంగా భావిస్తే ఎంత గొప్ప పనైనా, ఎంత పెద్ద పనైనా నువ్వు సునాయాసంగా పూర్తి చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. ఒక్కసారి నువ్వు గెలిచి చూస్తే, ఒక్కసారి గెలుపు రుచి కనుక నువ్వు మరిగితే ఇంక ఎప్పటికీ కూడా ఓటమిని నువ్వు అంగీకరించవు. నిరంతరం గెలవటానికి నిరంతరం కష్టపడుతూనే ఉంటావు. ఒక్క విషయాన్ని మనం ఆలోచన చేస్తే సమయం చిక్కదు అని అంటారు అందరూ కూడా. ఏంటి ఇంత పనులు ఇంత కష్టపడడానికి సమయం ఎక్కడి నుంచి వస్తుంది, లేదా ఇన్ని పనులు చేయడానికి సమయం ఎక్కడి నుంచి వస్తుంది అని అంటారు. సమయం రాదు, సమయాన్ని మనమే క్రియేట్ చేసుకోవాలి. ఉన్నటువంటి ఇరవై నాలుగు గంటల్ని మనం ప్లాన్ చేసుకోవాలి. ఒక్క విషయం మనం ఆలోచన చేస్తే నాలుగు పనులు సమర్థవంతంగా చేయగలిగినటువంటి వ్యక్తి ఐదో పని బరువు కాదు, భారం కాదు. కారణం ఏంటంటే ఈ నాలుగు పనుల్ని ఎలా మేనేజ్ చేసుకోవాలో తనకు తెలుసు, టైంని ఎలా సద్వినియోగపరచుకోవాలో తెలుసు, ఎక్కడ ఈ నాలుగు పనుల్లో ఎక్కడ సమయాన్ని తగ్గించుకొని ఐదో పనికి సమయం ఇవ్వాలో వాళ్ళకి తెలిసినట్టుగా మరి ఎవరికి తెలియదు. కానీ చాలామంది ఈ సమయం చిక్కదన్నటువంటి వ్యక్తులు చేసే పని ఏంటంటే ఖాళీగా కూర్చోవటం, ఏ పని పాట లేకుండా ఉండటం. వాళ్ళకే సమయం చిక్కదు. ఏ పనైనా సమర్థవంతంగా చేస్తున్నటువంటి వ్యక్తి మరొక బాధ్యతను కనుక ఇచ్చినా కూడా అంతకంటే సమర్థవంతంగా పని పూర్తి చేయగలుగుతాడు. కారణం, తనకి చేయాలనేటువంటి తలపున్నటువంటి మనిషి ఏ పని అప్పగించినా బాధ్యతగా చేసేటటువంటి గుణం వాళ్ళలో ఉంది కాబట్టి ఎటువంటి బాధ్యతనైనా వాళ్ళు పూర్తి చేయగలుగుతారు. ఖాళీగా ఉన్నటువంటి వ్యక్తులకు నువ్వు బాధ్యత అప్పగిస్తే ఏం చేయరు. కారణం ఏంటంటే వాళ్ళ ప్రధానమైనటువంటి పని ఖాళీగా కూర్చోవటం, కష్టపడకుండా ఉండటం, పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉండటం, అనవసరమైనటువంటి విషయాల గురించి సమయాన్ని వృధా చేసుకోవడం వాళ్ళకు ఉన్నటువంటి లక్షణాలు. కాబట్టి వాళ్ళు ఆ పని పూర్తి చేయలేరు. కాబట్టి మనం ఏది చేయాలన్నా ఏది సాధించాలన్నా మూల సూత్రం కష్టపడేటువంటి తత్వం మనకు ఉండటం, నిరంతర ప్రయత్నం చేయటం, ఒకసారి ఓటమి ఎదురైనా పడిపోకుండా ఆగిపోకుండా మరొకసారి ప్రయత్నం చేసేటటువంటి లక్షణం అనేది మనిషికి చాలా కా ప్రధానమైనటువంటి లక్షణంగా మనం ఉండాలి. కాబట్టి హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ రెండింటిని సమానంగా తీసుకెళ్ళగలిగితే సక్సెస్ అనేది మనం పొందగలుగుతాం. ప్రధానంగా సమయాన్ని వెచ్చించండి, ఉన్నటువంటి సమయాన్ని చక్కగా ప్లాన్ చేసుకోండి, ఎప్పుడు ఎలా చేయాలో అది చేయండి. ఏ సక్సెస్కైనా సరైనటువంటి నిర్ణయం తీసుకోవడమే ప్రధానమైనటువంటి అంశం. ఆ డెసిషన్ మేకింగ్ తీసుకునేటప్పుడు ఆచితూచి నిర్ణయం తీసుకోండి. ఒక్కసారి నిర్ణయం తీసేసుకున్నాక వెన తిరిగి చూడొద్దు. ఆ నిర్ణయం కరెక్ట్ అయ్యింది అనే విధంగా మన యొక్క ప్రయత్నాలు కనుక ఉంటే ఖచ్చితంగా మనం సక్సెస్ అవుతాం. కాబట్టి గెలుపుకి ప్రధాన సూత్రం కష్టపడటం, పనిని దైవంగా భావించండి, సమయానికి విలువ ఇవ్వండి, ఎప్పుడు ఎక్కడ ఏది ఎలా చేయాలో అలా చేసేటటువంటి గుణం మీలో ఉండాలి. అది పెంచుకునేటువంటి ప్రయత్నం చేయండి. కొత్త విషయాలు పూర్తి చేయాలి అని అంటే నీలో నైపుణ్యాలు పెంచుకోవాలి. ఆ నైపుణ్యాలు పెంచుకోవడం నిరంతరం ప్రయత్నం చేస్తే గెలుపు పెద్ద కష్టమేమి కాదు. కాబట్టి కష్టాన్ని నమ్ముకోండి. కృషి ఉంటే మనుషులు ఋషులు అవుతారు, మహర్షులు అవుతారు. కాబట్టి ఆ కృషిని మనం నమ్ముకొని కసిగా కనుక పనిచేస్తే సక్సెస్ మన సొంతం అవుతుందని తెలియజేస్తూ, ఓపికగా వీడియో చూసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ప్రక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. నా ఛానల్లో వచ్చే మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం సబ్స్క్రైబ్ చేయండి Raghuram's Gandhigiri YouTube channel.